మూడో ప్రపంచ యుద్ధం వచ్చేసినట్లేనా? ఉక్రెయిన్ రష్యా యుద్ధం, ఇజ్రాయెల్ పాలస్తీనా వార్, బంగ్లాదేశ్ అల్లర్లు, ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణమే. భారత్పై దీని ప్రభావం ఎంత? ప్రపంచంలో ఇప్పుడు ఏ దిక్కు చూసినా యుద్ధ వాతావరణమే కనిపిస్తోంది. అటు రష్యా ఉక్రెయిన్ల మధ్య గత రెండేళ్లుగా యుద్ధం జరుగుతూనే ఉంది. ఈ మధ్యే కొంత నెమ్మదించినట్లు అనిపించిన డ్రోన్ అటాక్తో మళ్లీ అగ్గి రాజుకుంది. ఇటువైపు ఇజ్రాయెల్ పాలస్తీనా గొడవ గురించి కొత్తగా చెప్పుకునేదే ఉంది, అది ఏళ్లకేళ్లుగా ముగింపులేని సమస్యగానే ఉంది. ఇక మధ్యలో బంగ్లాదేశ్ గొడవలు కూడా ఉండనే ఉన్నాయి. నిజానికి అవి ఇంటర్నల్ కాన్ఫ్లిక్ట్స్ అయినా కూడా వాటి వల్ల ఇంటర్నేషనల్ పాలిటిక్స్ యొక్క డైనమిక్స్ చేంజ్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే ఇండియా చైనాల మధ్య నివురు కప్పిన నిప్పులా ఉన్న అంశం ఉండనే ఉంది. ప్రస్తుతం సరిహద్దుల్లో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే మూడో ప్రపంచ యుద్ధం మొదలవుతుందా అని కాదు, ఆల్రెడీ మొదలైపోయిందా అనే సందేహాలు ఖచ్చితంగా కలుగుతాయి. ఇక రష్యా ఉక్రెయిన్ల మధ్య రీసెంట్గానే పరిస్థితి కొంత సద్దుమణిగినట్లు కనిపించింది. మన ప్రధాని మోదీ కూడా రష్యా ఉక్రెయిన్ రెండు దేశాల్లో పర్యటించి శాంతితోనే ప్రపంచం ముందుకు వెళుతుందన్న సందేశం ఇచ్చారు. దీంతో యుద్ధ వాతావరణానికి బ్రేకులు పడతాయని అందరూ భావించారు. ఆదివారం రాత్రి నుంచి రాజధాని కీవ్ సహా ఉక్రెయిన్ నగరాలపై రష్యా సైన్యం భారీ ఎత్తున క్షిపణి, డ్రోన్లతో విరుచుకుపడుతోంది. అలాగే ఈ దాడుల్లో కనీసం నలుగురు చనిపోయారని, పదుల సంఖ్యలో తీవ్రంగా గాయపడ్డారని ఉక్రెయిన్ తెలిపింది. రాజధాని కీవ్పై రష్యా 100కు పైగా క్షిపణులు, డ్రోన్లను ప్రయోగించింది. దీంతో పౌరులు ఇళ్లలో నుంచి బయటకు పరుగులు తీశారు. ఇక్కడి మెట్రో స్టేషన్లో తలదాచుకుంటున్నారు. ఇజ్రాయెల్ పాలస్తీనా ఈ రెండు దేశాల కథ పక్కన పెడితే ఇజ్రాయెల్ పాలస్తీనాలది పూర్తిగా భిన్నమైన కథ. ఈ రెండు దేశాల మధ్య యుద్ధానికి దశాబ్దాల చరిత్ర ఉంది. అయితే కొన్నేళ్ల క్రితం పాలస్తీనాకు చెందిన హమాస్ గ్రూప్ ఇజ్రాయెల్ పౌరులను క్యాప్టివ్స్గా తీసుకువెళ్లిపోవడంతో మళ్లీ యుద్ధం మొదలైందనే చెప్పుకోవచ్చు. అప్పుడు రాజుకున్న నిప్పు ఇరు దేశాలకు చెందిన కొన్ని వందల మందిని బలి తీసుకున్నా కానీ ఇంకా చల్లారలేదు. ఇప్పుడు మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఒక మినీ యుద్ధ వాతావరణం కనిపిస్తోందని చెప్పొచ్చు. పాలస్తీనాకు మద్దతుగా ఇరాన్, లెబనాన్లు వచ్చి చేరాయి. హమాస్, హిజ్బుల్లా లాంటి టెర్రరిస్ట్ గ్రూపుల సపోర్ట్ కూడా ఉంది. ఇటువైపు ఇజ్రాయెల్కు జోర్డాన్ వంటి దేశాల సీక్రెట్ సపోర్ట్ ఉంది. రీసెంట్గా లెబనాన్ ఇజ్రాయెల్ మీదకు రాకెట్లను ప్రయోగించాలని అనుకుంటే దాన్ని ముందే పసిగట్టిన ఇజ్రాయెల్ దాదాపు 300 మిసైల్స్తో ఎయిర్ స్ట్రైక్ చేసి వాటిని తిప్పికొట్టింది. ఇక ఇజ్రాయెల్ ఇరాన్ల మధ్య దశాబ్దాలుగా పాత శత్రుత్వం ఉంది. మిడిల్ ఈస్టులోని దాదాపు అన్ని దేశాలు ఇజ్రాయెల్ పాలస్తీనాల్లో ఒకదానికి తమ మద్దతుని ఇప్పటికే తెలియజేశాయి. ఇక బంగ్లాదేశ్ అల్లర్లు మళ్లీ మన పొరుగు ఉన్న బంగ్లాదేశ్ వద్దకు వస్తే ఆ దేశంలో అల్లకల్లోలం జరుగుతోంది. అక్కడి ప్రధాని దిగిపోవడం, కొత్తగా వచ్చిన తాత్కాలిక ప్రభుత్వంపై కూడా యువత గుర్రుగా ఉండడంతో అక్కడ యుద్ధ వాతావరణం నెలకొంది. అయితే ఇది ఆ దేశ అంతర్గత విషయం అని చెప్పుకోవడానికి లేదు. ఆ దేశంలోనే గొడవ అయినా కూడా అది అంతర్జాతీయంగా చాలా ప్రభావం చూపిస్తుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. పైగా బంగ్లాదేశ్ అల్లర్లలో ప్రపంచ దేశాలకు పెద్దన్న అయిన యుఎస్ ప్రమేయం ఉందన్న అనుమానాలు ఉన్నాయి. అటు నుండి చైనా కూడా ఈ పరిణామాలను నిశితంగా పరిశీలిస్తోంది. ఈ రెండు దేశాలు ప్రపంచంపై తమ ఆధిపత్యాన్ని కోసం పోరాడుతున్నాయి. అంతర్గత అనిశ్చితి విషయానికొస్తే ఒక బంగ్లాదేశ్లోనే కాదు, ఆసియాలో చాలా దేశాల్లో ఈ తరహా అనిశ్చితులు కనిపిస్తున్నాయి. ఆఫ్ఘనిస్తాన్, శ్రీలంక, థాయిలాండ్ ఇలా ఏ దేశం తీసుకున్నా కూడా అంతర్గత విషయాలతో సతమతమవుతూనే ఉన్నాయి. ఇండియా, చైనా ఇవన్నీ పక్కకు పెడితే ఇండియా, చైనా మధ్య కూడా ఆధిపత్య పోరు ఖచ్చితంగా కనిపిస్తోంది. భారత్ను ఇరుకున పెట్టడానికి చైనా తీవ్రంగా ప్రయత్నిస్తున్నా ఎప్పటికప్పుడు భారత్ వాటిని తిప్పికొడుతోంది. అయితే నదులపై డ్యామ్స్ కట్టడం తరహా చర్యలతో భారత్కు కోపం తెప్పిస్తోంది చైనా. అలాగే సరిహద్దుల్లో కూడా అడపాదడపా కవ్వింపు చర్యలకు పాల్పడుతోంది. ఇది నివురుగప్పిన నిప్పు లాంటి అంశమే. భారత్ ఎప్పుడూ కూడా ఈ విషయాల్లో ఒకటే మంత్ర ఫాలో అవుతోంది. యుద్ధాల వల్ల ఒరిగేది లేదు, రెండు దేశాలు నష్టపోతాయి, వాటి ఎఫెక్ట్ అంతా మిగతా దేశాలపై పడుతుంది. పొరుగున ఉన్న రష్యా, ఉక్రెయిన్కు భారత్ చెప్పింది ఇదే. మిడిల్ ఈస్ట్లో ఉన్న ఇజ్రాయిల్, పాలస్తీనా, లెబనాన్, ఇరాన్ వంటి దేశాలకు కూడా ఇచ్చిన సందేశం కూడా ఇదే. బంగ్లాదేశ్లో అల్లర్లప్పుడు కూడా తాత్కాలిక ప్రధానితో మోదీ ఫోన్లో ఇదే సంభాషించారు. చైనాతో చర్చలకు కూడా భారత్ సిద్ధంగా ఉందన్నారు. ప్రపంచ యుద్ధం వల్ల నష్టాలేంటి? ప్రపంచ యుద్ధం వల్ల లాభాలు ఎవరికి ఉంటాయి? ఒక ఆర్మ్స్ డీలర్లకు తప్ప అన్ని నష్టాలే. ముఖ్యంగా యుద్ధం అంటూ వస్తే ఏంటి ప్రస్తుత పరిస్థితులు చూస్తుంటే మనం వరల్డ్ వార్ 3లో ఉన్నామేమో అనిపిస్తోంది. దీనివల్ల అన్ని రకాల రేట్లు పైకి వెళ్ళిపోతాయి. గోల్డ్ రేటు లక్షకు తాకే అవకాశం ఉంది. పెట్రోల్ ధరల గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. డైరెక్ట్గా మిడిల్ ఈస్ట్ దేశాలు యుద్ధంలో పాల్గొంటున్నాయి కాబట్టి, అక్కడే క్రూడ్ ఆయిల్ ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి వాటి ధరలకు రెక్కలొస్తాయి. నిత్యావసర ధరల గురించి ప్రస్తావన కూడా అనవసరం. యుద్ధం అన్న మాట వస్తే చాలు ఇవి కొండెక్కి కూర్చుంటాయి. ఇలా ఒకటని కాదు, అన్నీ కూడా నష్టాలే. ఈ మూడో ప్రపంచ యుద్ధం గురించి మనం చేయాల్సిందేమైనా ఉందా, లేక ఏం జరుగుతుందో చూస్తూ కూర్చోవడమేనా అంటే మనం జాగ్రత్త పడాలి. ఖర్చులను కంట్రోల్లో పెట్టుకోవాలి. మినిమం రీసోర్సెస్లో బతకడం అలవాటు చేసుకోవాలి. ఎప్పుడు ఎలాంటి పరిస్థితి వస్తుందో చెప్పలేం. ప్రపంచం మొత్తం మీద యుద్ధ వాతావరణం ఉన్నప్పుడు పరిస్థితులు చాలా వేగంగా మారిపోతుంటాయి. అప్పుడు ఇబ్బంది పడే కంటే మనం ఇప్పటి నుంచే జాగ్రత్త పడ్డం మేలు. ఇంకా కొంతలో కొంత భారత్లో మిగతా దేశాలతో పోల్చుకుంటే పరిస్థితులు కొంత మెరుగ్గా ఉన్నాయి. narendra modi నాయకత్వం వల్లే ఇదంతా సాధ్యమైంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం అవసరం లేదు. దీనికి ఒక్కటే విరుగుడు. ఇప్పుడు నడుస్తున్న ఈ మూడో ప్రపంచ యుద్ధానికి ఒక్కటంటే ఒక్కటే విరుగుడు ఉంది. అదే donald trump.
ఎస్, అంతర్జాతీయంగా రాజకీయాలను యుఎస్లోని ఎన్నికలు డిసైడ్ చేయబోతున్నాయి. ఇప్పుడున్న ప్రభుత్వం మళ్లీ వచ్చిందంటే అది ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధానికి కొనసాగింపే అవుతుంది. ఎందుకంటే డెమోక్రాట్స్కు కావాల్సిందే యుద్ధం. దాని నుండే ఆ పార్టీ పురుడు పోసుకుంది, దాని నుండే ఆ పార్టీ మనుగడ సాగిస్తోంది. కానీ donald trump కనుక అధికారంలోకి తిరిగి వస్తే తన మొదటి పని యుద్ధాలను ఆపడమే అని ఇప్పటికే చెప్పేశాడు. అధికారంలోకి రావడమే బందీలుగా ఉన్న ఇజ్రాయెల్ ప్రజలను తిరిగి తీసుకొస్తానంటూ ప్రామిస్ చేశాడు. అంతేనా, రష్యా ఉక్రెయిన్ల సమస్యను తాను పరిష్కరిస్తానంటూ ఇప్పటికే హామీ ఇచ్చాడు. మూడో ప్రపంచ యుద్ధానికి సంబంధించి ట్రంప్ కనుక యుఎస్ నాయకుడే అయితే చాలా పరిణామాలు మారే అవకాశం ఉంది. ముఖ్యంగా టెర్రరిజంపై తన వైఖరిని ఇప్పటికే స్పష్టంగా చెప్పాడు ట్రంప్. టెర్రరిజంపై ఉక్కుపాదం మోపగలిగితే చాలు, ఈ ప్రపంచంలో సగం యుద్ధాలు ఆపేసినట్లే. సో ప్రస్తుతం జరుగుతున్న మూడో ప్రపంచ యుద్ధంలో అటు ఇండియా ఇటు యుఎస్ కీలక భూమిక పోషించబోతున్నాయి. ప్రపంచంలో బలమైన నాయకులుగా పేరు సంపాదించుకున్న మోదీ, ట్రంప్ ఈ విషయంలో కీలక పాత్ర పోషించడం మాత్రం ఖాయం.